ఏంటి, ఎందుకు వచ్చావు, నన్నెందుకు కలవాలని అనుకున్నావు అని కోపంగా కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఇక శారద చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. మా బావ అడుగుతున్నాడు కదా, ఎందుకు నువ్వు కలవాలని అనుకున్నావు చెప్పు, ఎందుకు కలవాలని అనుకున్నావో చెప్పు అని కోపంగా అపూర్వ అంటూ ఉంటే, ఎందుకంటే అక్కడ నా కొడుకు గగన్ బాధపడుతున్నాడు, ఇక్కడ ప్రేమించిన భూమి బాధపడుతుంది, వాళ్ళ బాధని నేను చూడలేకపోతున్నాను. అందుకే మీరు ఎంతో ఇష్టపడుతున్న మీ కూతురికి నా కొడుకుకి మీరే ఎలాగైనా పెళ్లి చేయాలి. మీ కాళ్ళు పట్టుకుంటాను, ఎందుకంటే నా కొడుకు పిచ్చివాడయ్యేలా ఉన్నాడు. వాడి ప్రవర్తన చూస్తుంటే వాడు చేతికి వచ్చేలా కనిపించట్లేదు. మీ దండం పెడతాను, మీరు మాత్రం వాళ్ళ పెళ్లి జరిపించండి అని విధంగా కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడుతూ బ్రతిమిలాడుతూ ఉంటుంది శారద. ఇక వెంటనే బాగుంది, నువ్వేమో వాళ్ళిద్దరు పెళ్లి చేయాలని నువ్వనుకుంటున్నావు, కానీ మా బావేమో మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి అని అనుకుంటున్నారు. అయినా నీ కొడుకుకిచ్చి పెళ్లి చేస్తే మా బావకేంటి ప్రయోజనం? ఒక రకంగా చెప్పాలంటే మా బావకు ఇష్టమైన, మా బావ రక్తం పంచుకొని పుట్టిన కూతురు, తన ఇష్టాన్ని మా బావ కూడా కాదనలేడనుకో. కానీ అలా అని ఒక రకంగా చెప్పాలంటే మా బావకు కూడా ఎంతో కొంత న్యాయం జరగాలి కదా, అలా అని ఆ ఉద్దేశంతోనే అంటున్నాను. ఎందుకంటే గగన్ బద్ధ శత్రువు, బద్ధ శత్రువుకి ఏ కన్న తండ్రి తన కూతుర్నిచ్చి అంట కట్టాలని చూడరు కదా. ఎందుకంటే తన కూతురి జీవితం బాగుండాలని మంచి హై స్థాయి ఉన్న మంచి మనసున్న వ్యక్తికిచ్చి పెళ్లి చేయాలని ఏ తండ్రైనా అనుకుంటాడు. మా బావ కూడా అలాగే అనుకున్నాడు. అలాంటప్పుడు ఒక రకంగా చెప్పాలంటే పెళ్లి చెయ్యడు. కానీ ఎందుకో తెలుసా, మా బావకి ఈ పెళ్లి వల్ల కాస్తో కూస్తో నష్టం కాకుండా లాభం కలుగుతుందంటే ఖచ్చితంగా చేస్తాడేమో. ఏంటపూర్వ ఏమంటున్నావు? అవును బావా, నువ్వు భూమి జీవితంలో విలన్వి కాకుండా ఉండాలనే నేను ఇలా మాట్లాడుతున్నాను. మీరు కాస్త మౌనంగా ఉండండి బావా అనే విధంగా అనగానే వెంటనే ఇక మౌనంగా ఉండి చూస్తూ ఉంటాడు. ఏంటి ఏంటి శారద, నేను చెప్తుంది అర్థమవుతుంది కదా, మీరు ఏది చెప్పినా సరే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేనేం చేయాలో చెప్పండి. వాళ్ళ పెళ్ళి మీరు జరిపిస్తానంటే నేనేదైనా చేస్తాను. నువ్వేదైనా చేస్తానని అంటుంటే ఇక మేమెందుకు కాదు అని అంటాము, సరే అని అంటాము. కానీ మేము చెప్పిన దానికి నువ్వు అంగీకరించి తీరాలి. ఏం చేయాలో చెప్పండి, నేనేదైనా చేస్తాను. కానీ మాత్రం ఎలాగైనా పట్టుకుంటాను. జరిపిస్తాము, జరిపించము అని మేము అనడం లేదు కదా, జరిపించాలనే మేము అనుకుంటున్నాం అంతే కదా బావా. ఏముంది, సింపుల్. వాళ్ళ పెళ్ళి జరగాలంటే నువ్వు కృష్ణప్రసాద్కి విడాకులు ఇవ్వాలి. నీకు అలా సమ్మతమే అంటే మనం సరిపోతుంది. వాళ్ళిద్దరి పెళ్ళి బావ చేతుల మీదుగా చేస్తాడు అని ఈ విధంగా అపూర్వ అనగానే ఒక్కసారిగా శారద షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి కాదంటావా? వాళ్ళ పెళ్ళి ఇక ఎప్పటికీ జరగదు. మా బావ మంచి సంబంధం చూసి భూమికి పెళ్లి చేసేస్తాడు అని ఈ విధంగా చెప్పగానే, వద్దు అలా చెయ్యకండి, మీరు చెప్పినట్టుగానే చేస్తాను, నేను ఆయనకి విడాకులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే సరే, అయితే నువ్వు ఎప్పుడైతే విడాకులు మంజూరు చేస్తావో అదే రోజు బావ అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాడు. చేస్తాను, ఇప్పుడైతే లాయర్తో మాట్లాడతాను. కానీ ఈ విషయం మీరు వెంటనే భూమికి చెప్పి వాళ్ళ మనసులకు గాయపడకుండా మీరే ఏదో ఒకటి చేయండి, అవన్నీ నేను చూసుకుంటాను, ఇక నువ్వు దయచేయి అనే విధంగా అనగానే, కానీ ఎలాగైనా మీరు మాత్రం వాళ్ళ పెళ్లి జరిపించండి అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఇక శారద అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, బావా నువ్వు భూమి జీవితంలో విలన్వి కాకుండా ఉండాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను బావా, నేను ఏది చేసినా నీ మంచి కోసమే చేస్తానని తెలుసు కదా బావా అనే విధంగా అంటూ ఉంటే ఇక శరత్చంద్ర అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే భూమికి కూడా చెప్పేసే బావా అనే విధంగా అనగానే అంతలో గోరింటాకు వస్తుంది. అసలు ఏంటమ్మాయి నువ్వేమనుకుంటున్నావు, నీ ప్లాన్ ఏంటో అర్థం కావట్లేదు. ఆ కేపీకి విడాకులు ఇచ్చాక ఈ పెళ్లిని కూడా నేను ఎలా చెడగొట్టాలో నాకు బాగా తెలుసు పిన్ని, కంగారు పడిపోకు. ఎందుకంటే నేనేం చేస్తానంటే ఇద్దరి జీవితాలను కూడా ఆగా చేసేస్తాను, చూస్తూ ఉండు. ఆ గగన్ గాడికి నేనెందుకు మంచి చేస్తాను అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం, అమ్మ భూమి ఎక్కడున్నావమ్మా, రామ్మా అని అనగానే ఇక వెంటనే భూమి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏమైంది నాన్న, ఏం జరిగింది? ముందు విషయం చెప్పే ముందు అందరికీ కూడా నీ చేతుల మీదుగా స్వీట్స్ పంచమ్మా. నా చేతుల మీదుగానా? ఎందుకు నాన్న, నువ్వు ముందు పంచమ్మా, పంచాక ప్లేట్ నీకు చెప్తానమ్మా అని అనగానే ఇక వెంటనే భూమి అందరికీ కూడా స్వీట్స్ పంచగానే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. నాన్న ఏమైంది నాన్న, అందరికీ స్వీట్స్ పంచమని చెప్తున్నారు, ఏమైంది నాన్న చెప్పండి నాన్న అని అంటూ ఉంటే, ఏం లేదమ్మా, నీకొక మంచి అబ్బాయిని చూశాను, ఇంకొద్ది రోజుల్లో పెళ్లి చేయబోతున్నానమ్మా అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి నాన్న మీరు అంటుంది, నాకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారా? అవునమ్మా, అబ్బాయి ఎవరనుకుంటున్నావు అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎవరో కాదమ్మా, నువ్వు కోరుకున్న, నీకు నచ్చిన, నువ్వు ఇష్టపడుతున్న గగన్ అనే విధంగా అనగానే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న మీరు అంటుంది, నిజమా నాన్న, చెప్పండి నాన్న అవునమ్మా, నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే ఈ నాన్న నీకోసమేనమ్మా ఒక మెట్టు దిగాడు. నాన్న నిజంగా మీరు చాలా గొప్పవారు నాన్న. ఇక ఎప్పటికీ నా ప్రేమ గురించి మీరు అర్థం చేసుకోరేమో అని అనుకున్నాను నాన్న. కానీ మీరు మాత్రం నా ప్రేమను అర్థం చేసుకున్నారు నాన్న. చాలా సంతోషంగా ఉంది నాన్న అనే విధంగా భూమి చాలా సంతోషపడిపోతూ అలా అంటూ ఉంటే, అవునమ్మా ఇప్పుడే అపూర్వ నేను ఆ శారద ఇంటికి వెళ్తున్నాము అని అనగానే ఇక భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అపూర్వ శరత్చంద్ర ఇక గగన్ ఇంటికి రాగానే గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే వీళ్ళెందుకమ్మా ఇంటికి వచ్చారు? నా కూతుర్ని అత్తారింటికి పంపించడం కోసమే మేము ఈ ఇంటికి వచ్చాం బాబో అని అనగానే ఇక గగన్ షాకింగ్గా అపూర్వ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటాడు. కానీ శారద మాత్రం చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఒకవైపు సంతోషం, మరోవైపు బాధ. మరి ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.